ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 సెప్టెంబర్ 3 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి అనుకూలంగా ఉండి ముఖ్యంగా విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరమైనప్పటికీ మొత్తం మీద కోరికలు నెరవేరడం, సమస్యలు పరిష్కారం కావడం, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. వినోద కార్యక్రమాలు, విందులు, స్నేహ సంబంధాలు బలపడతాయి. కొత్త విద్య, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహం, సంతానం విషయంలో శుభయోగాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభాలు, అమ్మకాలు పెరుగుతాయి. పాత అప్పులు తీర్చుకుని ఆర్థికంగా బలపడతారు. వాహనాలు, యంత్రాలు, ఆభరణాలు, కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. భూములు కొనుగోలు, ఇల్లు అమ్మకం లేదా నిర్మాణం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు, రుణాలు, గృహయోగాలు కలుగుతాయి. కుటుంబ వివాదాలు పరిష్కారం అవ్వడంతో సఖ్యత పెరుగుతుంది. ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, బదిలీలు జరుగుతాయి. మహిళలకి శుభవార్తలు అందుతాయి. వ్యాపారులు సమస్యలు అధిగమించి లాభాలు పొందుతారు. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ రాజరాజేశ్వరి అష్టకం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.